యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో మండల ప్రజలకు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి 2700 నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేసిందని, ఈ ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులను అందించిందని తెలిపారు. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్లను కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందించిందని వారు తెలిపారు.
ఇచ్చారు తప్ప మళ్ళా మధ్యలో బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. అదే కాకుండా డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి ఒక మాయ మాట చెప్పి కేసీఆర్ గారు ఏడికొస్తే అల్లుడు వస్తే ఏడుంటాడు, బిడ్డ వస్తే ఏడుంటాడు అని చెప్పి మరి మన మండలంలో మాత్రం ఒక్క ఇల్లు కూడా కట్టించిన పాపాన పోలే. మరి ఈనాడు ప్రజాపాలన వచ్చిన మన నాయకులు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈనాడు మన మండలంలో చాలా అన్ని విలేజ్లలో మన ప్రియతమ నాయకులు ఆ ఎమ్మెల్యే గారు అన్ని విలేజ్లలో మరి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. దాంతో పాటు మరి అలా రుణమాఫీ పెద్ద ఎత్తున రుణమాఫీ చేసుకోవడం జరిగింది. చెప్పుకుంటే పోతే సన్న బియ్యం అనేది అంత గతంలో ఇచ్చే బియ్యము అందరూ 10 రూపాయలకే కిలో అమ్మి మళ్ళా దళారులు అవన్నీ మళ్ళీ రిటర్న్ మిల్లర్లకు అంత వెళ్ళిపోయేది. ఏ ఒక్క 90% తినేవాళ్ళు కాదు. ఈ రోజు సన్న బియ్యాన్ని ప్రతి కుటుంబము ప్రతి ఒక్కరూ తింటున్నారు. ఈ సన్న బియ్య పథకాన్ని తెచ్చిన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈనాడు మరి.
క్రియ ఈరోజు ఇక్కడ వలిగొండలో చేసుకోవడం జరిగింది. ఈరోజు వలిగొండ పెద్ద మండలం, ఈ మండలంలో మరి రేషన్ కార్డు రాక 10-15 ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్న ఆశావాహులు చాలామందికి ఈరోజు దాదాపు అంటే 2775 రేషన్ కార్డులు ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అంటే ఇది పెద్ద మండలం, మిగతా మండలాలలో 1000, 1500 అట్లా ఉన్నాయేమో ఇప్పుడు ప్రస్తుతము. అంతకుముందు ఫస్ట్ ఇచ్చినప్పుడు అయితే 700 ఉండే. సో ఈరోజు ఈ గ్యాప్లా అంటే అధికారులు కూడా బాగా పనిచేసారు, ఆశావాహులు అప్లికేషన్లన్నీ ప్రాసెస్ చేస్తూ, అంటే ఇది నిరంతర ప్రక్రియ ఈ రేషన్ కార్డులు ఇచ్చేది. ఆ కార్యక్రమంలో ఈరోజు 2775 కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. దీనితోటి ఇప్పుడు పంపిణీ చేసినాం. దీని ద్వారా దాదాపు 6,000 మంది కొత్త యూనిట్స్ యాడ్ అయినాయి. ఇవి 6,000 మంది కొత్త రేషన్ కార్డుల ద్వారా, మరి అట్లనే పాత రేషన్ కార్డులలో ఉన్న కొత్త కుటుంబ సభ్యులను అంటే కొత్త యూనిట్స్ను యాడింగు వాళ్ళొక 8,500 మందిని వాళ్ళను కూడా యాడ్ చేసినాం. అంటే దాదాపు 14,500 పైచిలకు కొత్త యూనిట్స్ ఈరోజు ఒక వలిగొండ మండలంలోనే యాడ్ చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయము. అంటే ఇక్కడ మొత్తము 50,000 మంది ఉంటే 14,000 పైచిలకు దాదాపు 15,000 మంది ఈరోజే మరి ఈ కొత్త యూనిట్స్ ద్వారా ఉన్న రేషన్ కార్డులలో కానీ కొత్త రేషన్ కార్డులలో యూనిట్స్ కానీ దాదాపు 15,000 మంది కొత్త కుటుంబ సభ్యులు ఈరోజు వాళ్లకు సన్నబియ్యం కానీ ఇతరత్ర సంక్షేమ పథకాలు కానీ ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. ఈరోజు మేము ఒకటే అంటున్నాము, 10 ఏళ్ల పాటు సోయి లేకుండా ఏం పాలన చేసినారు మీరు అని ఈ బీఆర్ఎస్ వాళ్ళను, కేసీఆర్, కేటీఆర్ను మేము అడుగుతున్నాం. మీరు అంటే ఆ రోజు ఎన్నిసార్లు మరి రేషన్ కార్డులకు అప్లికేషన్ పెట్టి తిరిగి తిరిగి మీరు ఏదో మునుగోడు ఎలక్షన్ వస్తేనో లేకపోతే హుజూరాబాద్ ఎలక్షన్ వస్తేనో అక్కడ రేషన్ కార్డులు ఇచ్చారు. ఎలక్షన్ల కోసం తప్పితే రేషన్ కార్డులు ఇవ్వాలనే ఆలోచన సోయి మీకు లేకుండే. ఈరోజు మా ప్రభుత్వం ఈరోజు ఎలక్షన్లు ఉన్నాయా లేవా అని చూడలేము. మేము గత 4 నెలల నుంచి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినాం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేస్తున్నాం. ఈ రేషన్ కార్డులు కూడా ఒకసారి ఇచ్చి పబ్బం గడుపుకునే కార్యక్రమం కాదు, ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు చెప్పిండ్రు, పౌర సరఫరాల మంత్రి కూడా వారు. మరి రేషన్ కార్డులు అనేది నిరంతర ప్రక్రియ, ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఇది అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేని వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తాం. తద్వారా వాళ్లకు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం. సన్నబియ్యం కూడా దేశంలో ఎక్కడ లేనట్టు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన ఇచ్చే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. చాలా సంతోషం ఏంటంటే ఏది కూడా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిపోయిన కేసీఆర్, కేటీఆర్లు కూలిపోయే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీస్తే కూడా ఏ సమస్యల మీద కూడా వెనక్కు పోకుండా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతూ సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా కూడా 2000 సంవత్సరానికి అదనంగా ఇస్తూ 12,000 ఇచ్చే కార్యక్రమం చేస్తూ, ఇవేగాక మా ప్రాంతానికి సంబంధించిన సాగునీరు కాలువలు కానీ రోడ్లు కానీ ఏ దాని మీద వెనక్కి పోకుండా ప్రతి కార్యక్రమం గొప్ప.